అమ్మ, ఎట్లుంది ఉచిత బస్సు ప్రయాణం?
సార్, అందుకు ఒకసారి ధన్యవాదాలు.
ఎందుకంటే మనకు పక్కనే ముప్పై కిలోమీటర్లు కర్నూలు, బ్రాహ్మణకొట్కూరు కానీ కర్నూలు కానివ్వండి, మీరు డైలీ రోజు మార్చి రోజు కానీ మూడు రోజులకు ఒకసారి రైతు బజార్కి వెళ్ళి కూడా మార్కెట్లో తెచ్చుకోవడానికి కూరగాయలు తెచ్చుకోవడానికి మంచి అవకాశం.
కండక్టర్ కండక్టర్ కండక్టర్
అట్లనే మన చదువుకునేటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఒక ఇది సువర్ణ అవకాశము. ఉద్యోగాలు ప్రైవేట్ జాబుల్లో చేసుకునేటువంటి వాళ్ళకు కూడా దాదాపు అంటే నెలకు పదహైదు నుంచి రెండు వేల రూపాయలు మిగులుబాటు అవుతుంది. ఖచ్చితంగా ఈ పథకాన్ని మీరు వినియోగం చేసుకోవాలా.
అన్నా టికెట్ కొట్టనా? ఫస్ట్ టికెట్ టికెట్ కొట్టమా?
ఆ టికెట్ కూడా ఒకటి.
రెండు టికెట్లు కొట్టాడా? దూరం
అన్న, మీరు దిగితే కొంచెం మీకు కింద మీద ఫోటో తీసుకుంటాం అన్న, అందరు పడతారు. కండక్టరేనా?
కొద్దిసేపు మీరు దిగండి.
టికెట్ టికెట్ ఆయన టికెట్ కొట్టమన్నా ఒకటి ఇటు వచ్చి ముందరికి.
అగో ఎడుందిలే,
ఇక్కడ లేడీస్ కాడ ఒకటి ఆధార్ కార్డు తీసుకొని అట్లా చూస్తాడు.
తీసారులే మొత్తం.
అమ్మా కూర్చోమ్మా, ఆడుకోవచ్చు
నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమ్మా.
కూర్చోండమ్మా.
వస్తాడు లైన్, ఇడికే వస్తాడు, ఇడికే వస్తాడు.
ఆ,
నాది కాదు.
ఉండాలే.
బయట వారే,
ఇరుగుడు ఉన్నాడు.
బయట వారే అమ్మా.
ప్రతి ఆదివారం కానీ మీరు పిల్లల కాడికి హాస్టల్కి వెళ్ళాలనే ఇదో అవకాశం. ఎక్కడికి తిరగాలనే రాష్ట్రంలో మంచి మంచి మన జిల్లాలో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. శ్రీశైలం ఉంది, మహానంది ఉంది, యాగంటిపల్లె, అహోబిలం,
సార్, ఇంత మంచి అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడుకి జై.
మహానంది.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, నారా లోకేష్ కు జై, చంద్రబాబు నాయుడుకి జై, పవన్ కళ్యాణ్కి జై.
సరే ఓకే, ఇంకా దిగమని.
స్వయం శక్తులుగా అభివృద్ధి చేస్తూ వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి. ఈరోజు స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందరికీ కూడా రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణించినా కూడా టికెట్ లేకుండా ఈరోజు మహిళలకంతా కూడా ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు కల్పించడం జరుగుతుంది. అయితే మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మేరకు ఏదైతే సూపర్ సిక్స్లో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం, అలాగే ఇచ్చాం. ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మహిళలకు ఏదైతే సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి భాగంగా అన్ని కూడా అమలు చేస్తున్నాం. తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, అలాగే చదువుకున్నటువంటి పిల్లలకు తల్లికి వందనం కింద అన్ని కూడా ఇవాళ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా శరవేగంగా పూర్తి అవుతున్నాయి. అయితే అందరూ కూడా గమనించుకోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రయాణించినా సరే పల్లె వెలుగు కానివ్వండి, అల్ట్రా ఎక్స్ప్రెస్ కానివ్వండి, సూపర్ లగ్జరీ కానివ్వండి, అన్నీ కూడా రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా అని ఈరోజు ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నాం. మహిళలందరూ కూడా హర్షభావాలు ఎందుకు వ్యక్తం చేస్తున్నారంటే, చిన్న సన్నకారు ఉద్యోగస్తులు కానివ్వండి, పట్టణాల్లో పనిచేసేటువంటి మహిళలకు ఇది ఒక సువర్ణమైనటువంటి అవకాశం. ప్రతి కుటుంబానికి నెలకు వెయ్యి నుంచి పదిహేను వందలు ఆదాయేటువంటి కుటుంబం. ఎందుకంటే మనం ఇక్కడ చూసాం, మనకు కర్నూలు పక్కనే ఉంటుంది. ఏదైనా కానీ ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, పిల్లల చదువులకు కానివ్వండి, ఈ ఉచిత సర్వీసు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి అభివృద్ధిని ప్రజలు ఆశీర్వదించాలా మహిళలందరూ. ఎందుకంటే మహిళలే మహాశక్తి అని చెప్పేసి గట్టిగా నమ్మేటువంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మహిళలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఎప్పటికైనా గుర్తుపెట్టుకొని దీన్ని వీరు వారికి ఆయు ఆరోగ్యాలు భగవంతుడు ఆశీర్వాదాలు చాలని చెప్పి మహిళలందరూ కూడా కోరుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఆశీర్వాదాలు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా శక్తివంతంగా పనిచేస్తారు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, చదువుకునేటువంటి యువత యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. మన రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు, ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం రాజధాని అమరావతి పెట్టుకున్నాం. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం, మూడు సిలిండర్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇస్తున్నాం, అన్నదాత సుఖీభవ కింద రైతులను ఆదుకుంటున్నాం. కాబట్టి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా ఈరోజు శరవేగంగా పూర్తవుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.